To Raju Reviews. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు అంటే కన్నడ బిగ్ బాస్ సంబంధించి December 24 ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఫస్ట్ వచ్చి భవ్య గారు కిచెన్ అంటే ఆవిడ ఏంటంటే కెప్టెన్ అయిన తర్వాత మనకు తెలుగులో కొంచెం దగ్గరగా చూసుకుంటే కనుక ప్రేరణ గారు కనిపించారు అన్నట్టు అనిపించింది. కానీ ఈవిడ కూడా టాప్ 5లో త్రివిక్రమ్ అలాగే భవ్య ఈ పేర్లు వినిపిస్తున్నాయి. సో అలాగే హనుమంత్ అన్న ఆయన పేరు కూడా వినిపిస్తుంది. సో మనకైతే అంత రెగ్యులర్గా ఫాలో అవ్వట్లేదు కాబట్టి, ఓన్లీ లేటెస్ట్గా కాబట్టి సో అంత నాకు తెలియదు. సో ఉన్నంతలో నాకు అనిపించింది అంటే త్రివిక్రమ్ గారు టాప్ 5లో ఉంటారు అన్నట్టుగా అనిపిస్తుంది. సో అలాగే భవ్య గారు, సో వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్. సరే, ఈవిడ కెప్టెన్ అయిన తర్వాత ఏదో కొత్తగా చేద్దాం, ఏదో కొత్తగా అందులో ఏదో ఒకటి సాధిద్దాం అన్న ఫీలింగ్ అయితే ఈవిడలో ఉంది. చాలామంది ఉంటారండి, అంటే నేను అందరిని అంటలేదు. సో కెప్టెన్ అయిన తర్వాత కొంతమంది ట్రైన్కి ఇంజిన్ ఉంటుంది చూసారా, ఇంజిన్కి ఫ్రంట్ బోగి ఏదైతే ఉందో ఇంజిన్ చాలా ఇంపార్టెంట్. బోగిలో ఉన్న వాళ్ళకి పెద్ద ప్రాబ్లం పక్కలేదు, మెయిన్ ఇంజిన్ బట్టే మిగతా బాక్సులన్నీ నడుస్తూ ఉంటాయి. కానీ ఇంజిన్కి ఉండవలసిన ప్రెజర్ చాలా గట్టిగా ఉంటుంది. మీకు లీడర్ అన్నవాడికి అంటే ఎవరైతే ముందు పర్సన్ ఎవరైతే ఉంటాడో, ఒక ఇన్ఛార్జ్ అవ్వచ్చు, లీడర్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా మెయిన్ ముందు ఎవరికైతే ఉందో వాడికి గట్టిగానే ప్రెజర్ ఉంటుంది, హెడ్ ఎవడైతే ఉంటే వాళ్ళకి. సో వెనకాల ఉన్న వాళ్ళకి కొంచెం ప్రెజర్ తక్కువగా ఉంటుంది. కానీ కొంతమంది ఆ ప్రెజర్ తీసుకుని ఆ ప్రెజర్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందరూ ఈ భవ్య గారు వచ్చిన వెంటనే మొత్తం మీద ఏదో ఒకటి మార్చేద్దాం, ఏదో ఒకటి చేసేద్దాం అనే ఉద్దేశంతో ఆవిడ ఏం చేసిందంటే కిచెన్ ఏదో ఒకటి అంటే ఉన్నదాన్ని ఉంచకుండా గెలికేద్దాం అన్నట్టు ఫీలింగ్, కొత్తగా చేద్దాం కొత్తగా చేద్దాం అని ఆవిడ ఏం చెప్తుందంటే, కిచెన్లో ఇంత ముందు వరకు ఎవరైతే వంట చేస్తున్నారో వాళ్ళని పక్కన పెట్టేద్దాం. సో అందరికీ కూడా అన్ని కష్టాలు తెలియాలి కాబట్టి వంట చేసే వాళ్ళని నేను మార్చేస్తా అన్నదన్నమాట. ఏంటన్నది ఆవిడ, ఏమండోయ్ ఇక్కడ కన్నడ బిగ్ బాస్ చూసే వాళ్ళు రెండు పక్కల అటు తెలుగు కన్నడ వచ్చిన వాళ్ళు కింద కామెంట్ చేస్తున్నారు. నేనేమంటున్నానంటే, ఏమండి నాకు తెలుగు అంటే ఓకేనండి, కన్నడం కొంచెం అర్థం చేసుకుని చేస్తున్నాను కాబట్టి ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కొంచెం అర్థం చేసుకోండి, తప్పుగా భావించొద్దు. అందుకే ముందు చెప్పలేదు, అయినా ఇప్పుడు చెప్తున్నాను. సో ఇక్కడ ఆవిడ చెప్పిన మీనింగ్ ఏంటంటే, వంట చేసే వాళ్ళు మార్చేద్దాం, కొత్తగా వర్క్స్ కేటాయిందాం, అంటే అందరూ చెయ్యాలి, ఒకలే కాదు అందరికీ అన్ని బాధ్యతలు తెలియాలి అన్న ఒక కండిషన్ అయితే పెట్టింది. మరి తినే వాళ్ళు ఎలా తినగలరు? వంట ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళు అయితే వండగలరు, కానీ లేదంటే కనుక ఒక సందర్భంగా చెప్తాను. నేను ఒకసారి మా ఆఫీస్కి సంబంధించి ఒకరు వంట చేసుకుని తీసుకుని వచ్చారండి. అంటే చెప్తాను, మరి తప్పుగా అనుకోవద్దు, ఆ చేసిన వాళ్ళు కూడా విన్నా తప్పుగా అనుకోకండి, ఎందుకంటే చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అంటే వంట ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే, భవ్య గారు ఏం చెప్తున్నారంటే, వంట రెగ్యులర్గా చేసే వాళ్ళు అయితే వద్దు, కొత్త పర్సన్స్ అయితే కనుక మారుద్దాం అని చెప్పారు. నేను ఇక్కడ ఒక విషయం ఏంటంటే కనుక, నేను ఒక రోజు మా కొలీగ్స్ ఒక కర్రీ తెచ్చారనమాట. అంటే రెగ్యులర్గా ఆవిడ ఎప్పుడు వండరు ఆ పర్సన్. వచ్చినప్పుడు ఆవిడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, చికెన్ కర్రీ తెచ్చారు. చికెన్ కర్రీ తెచ్చిన తర్వాత స్టార్టింగ్ ఎవరైనా రెగ్యులర్గా మామూలుగానే ఉంటుంది, కానీ చికెన్ కర్రీ ఒకసారి నోట్లో ముక్క పెట్టుకున్నానండి. నేను భోజనం చేసి పావు గంట 20 నిమిషాలు అయిపోయిన తర్వాత కూడా ఆ ముక్క నలగట్లేదు, అలాగే ఉందన్నమాట. అది మంచి స్ట్రాంగ్గా అలాగే ఉంది. సో అంత గొప్పగా వండి తెచ్చారు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కనుక, ఇప్పుడు ఇటువంటి వంట చేసే వాళ్ళని ఏదన్నా బంతి భోజనాలు తీసుకెళ్ళామనుకోండి, ఇప్పుడు ఒక మెచ్యూర్ ఫంక్షన్కో లేదంటే ఏదో ఒక ఫంక్షన్కి తీసుకెళ్ళినప్పుడు మామూలుగా ఏంటంటే, ఇప్పుడు నాకు ఆ ముక్క నోట్లో పెట్టుకున్న తర్వాత అది నవలడానికి నాకు అరగంట టైం పట్టింది. సో అటువంటి బంతి భోజనాలకు ఒక బకెట్ తిరిగింది అనుకోండి, సింపుల్గా చెప్తున్నాను, అంటే ఇటువంటి వంట మేస్త్రి కనుక ఉంటే కనుక ఒక బకెట్తో 10 బంతులు, ఎందుకంటే బంతికి 2 ముక్కలు వేస్తే నెక్స్ట్ ఎవడు ఇంకొక ముక్క అడగడానికి ధైర్యం చేయడు. ఎందుకంటే బంతి మహా అయితే 10 నిమిషాలు పావు గంట ఉంటుంది, పావు గంట సేపు ఆ ముక్క నవ్వులుతూ ఉంటాడు. అది నలిగితే కదా నెక్స్ట్ ఇంకో అమ్మ ఇంకో బకెట్ కొంచెం కర్రీ వేయమ్మని చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అటువంటి అంటే ఇంత బాగా వంట చేసే వాళ్ళని కనుక వంట మేస్త్రి కింద పెట్టుంటే కనుక ఒక 100 కేజీలు పడే దగ్గర ఒక 2-3 కేజీలతోనే బంతి చక్కబెట్టచ్చని నా అభిప్రాయం. సో అంత గొప్పగా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. సో అంటే ఇప్పుడు బాగానే వండుతున్నారు కానీ అండి, ఒకప్పుడు జరిగిన సందర్భం చెప్తున్నాను. అంటే బాక్స్ వాళ్ళు తెచ్చినప్పుడు ఒక ముక్క చికెన్ ముక్క నేను తిన్నప్పుడు అరగంట వరకు నా నోట్లోనే ఉంది. ఎందుకంటే బయటికి ఏమన్నా పడేస్తే వాళ్ళు ఏమనుకుంటారన్న భావన, బాగుందంటే బాగుందనే చెప్పాం, కానీ అంత టైం పట్టింది ఆ ముక్క నలగడానికి. సో అంత గొప్పగా వండే వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు ఈ బంతి భోజనాల దగ్గర వంట మేస్త్రి కింద పెట్టారనుకోండి, 100 కేజీలు అనవసరం. నాకు తెలిసి వీళ్ళు 2-3 కేజీలతో మేనేజ్ చేసేచ్చు. ఎందుకంటే బకెట్ వెళ్ళినా కూడా అంటే అది నలిగితే కదా అది ఇంకో 2 ముక్కలు వేయండి అమ్మ, కొంచెం కర్రీ వేయండి అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి అది నలగదు కాబట్టి ఒక 2-3 బకెట్లతో మొత్తం ఒక 10 బంతులన్నా మేనేజ్ చేయొచ్చు. అంత గొప్పగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ భవ్య గారు చెప్పిన దానికోసం చెప్తున్నానండి, మీరు కొత్తగా అనుకోవద్దు. సో మీకు ఎవరికన్నా ఇది కనెక్ట్ అయింది అనుకుంటే కనుక కింద మెసేజ్ చేయండి, కనెక్ట్ అవ్వకపోతే వదిలేసండి. అంటే నా అనుభవం చెప్తున్నాను. ఇక్కడ భవ్య గారు అన్న ఆవిడ ఏంటంటే వంట చేసి వాళ్ళు మార్చేస్తాను. మరి అటువంటి వంట వాళ్ళు వచ్చారనుకోండి, అక్కడ ఆల్రెడీ ఫేసులు అందరూ కూడా ఒక అయితే నేను చెప్పేది ఏంటంటే కనుక, అంటే అటువంటి నేను చెప్పాను కదా బకెట్ సంబంధించి బకెట్ చికెన్ గురించి. సో ఏంటంటే అటువంటి వాళ్ళు ఏమన్నా వంటగా వచ్చారనుకోండి, అంటే వీళ్ళ ఆందోళన బాధ అదని నా భావన. ఎందుకంటే వాళ్ళ వంట వండారనుకోండి, ఈ బిగ్ బాస్ హౌస్లో ఈ టాస్క్లు గీసుకులు ఆడుంటారు కాబట్టి పులుసు కారిపోద్ది, ఎందుకు వచ్చింది బాబు మళ్ళీ అంత గొప్ప వంటకాలు ఎందుకు, ఆల్రెడీ వండే వాళ్ళు వండితే బెటర్ కదా అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ అయితే అది నాకు అనిపించింది. అది నాకు సడన్గా ఈ ఎపిసోడ్ చూసిన వాళ్ళు గుర్తొచ్చారనమాట. అంతగా అంటే ఇప్పుడు బాగానే వండుతున్నారు అనుకోండి, జస్ట్ ఏదో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అంటే ఒక్కొక్కరు కొంగ తిన్న ఫేస్ పెట్టారు, వంట చేంజ్ చేద్దాం అని వెంటనే అలా వెంటనే ఫేస్లు మాడిపోయినాయి. మీరు ఆల్రెడీ చూడండి, త్రివిక్రమ్ అంటే బెస్ట్ ఫ్రెండ్ భవ్య గారికి. ఆవిడకి చెప్తాడు ఎందుకు వద్దు, ఇలా మార్చొద్దు, మిగతా పనులన్నీ మార్చు కానీ కిచెన్ డిపార్ట్మెంట్ మార్చొద్దు అని చెప్తారు. కిచెన్ డిపార్ట్మెంట్ మెయిన్ అండి, వంట వండేది. మరి పొద్దు నుంచి అంత కష్టపడినా కూడా వంట అన్నది మెయిన్ కాబట్టి. సరే, దీని తర్వాత వాళ్ళిద్దరికీ మాత్రం గొడవ అయితే జరుగుతుంది పెద్ద పెద్దగానే. సో కాబట్టి పక్కన పెట్టేస్తే ఒకసారి భవ్య గారు ఏమంటారంటే ట్రై చేద్దామని చెప్తుంది. ముందు మామూలుగా చెప్తే తర్వాత నేను కెప్టెన్ కెప్టెన్ నా మాట వినాలన్నట్టుగా ఆవిడ చెప్తుంది అనమాట. సరే, దీని తర్వాత త్రివిక్రమ్ గారు చెప్తారు, బతమాలతారు, వద్దమ్మా అంత పని చేయొద్దు అంటాడు. సో ఆయన అయితే బతమాలతాడు కానీ ఆవిడ ఓకే. దీని తర్వాత మిగతా హౌస్ మేట్స్ ఎవరైతే హనుమంతు గారు కానీ మంజు అని కానీ మొత్తం అందరూ కూడా వద్దనే చెప్తారు. తర్వాత భవ్య గారు చివరిగా ఏం చెప్తారు, నా మాట అందరూ వినవలసిందే, నేను శివగామిని, నా మాట శాసనం అన్నట్టుగా ఆవిడ చెప్తుంది. సో నేను కెప్టెన్ అన్నట్టుగా ఆవిడ మాట్లాడుతుంది అనమాట. తర్వాత త్రివిక్రమ్ భవ్య గారు అలకలు ఏదైతే ఉంటాయో ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి తర్వాత మాట్లాడుకుంటారు. ఇవి మెయిన్ ఏంటంటే ఆ భవ్య గారు అన్న ఆవిడ ఏమంటదంటే నీ మధ్య నీ గేమ్ అంతా మార్చుకుంటున్నావు అది ఇది అన్నట్టుగా ఆవిడ చెప్తుంది. తర్వాత నీ గేమ్ ఎలా ఉందని మొత్తం మీద ఇద్దరు ఏదో మాట్లాడుకుంటారు, అది అయిపోయింది. అంటే బుజ్జగించుకోవడం అనుకోండి, ఒకరికొకరు ఆల్రెడీ ఇద్దరు కొంచెం మాట్లాడుకున్నారు కాబట్టి బుజ్జగించుకునే కార్యక్రమం పడింది. దాని తర్వాత ఐశ్వర్య అన్న ఆవిడ గారికి కిచెన్ అప్ చెప్తారు భవ్య అన్న ఆవిడ. తర్వాత బాత్రూమ్ క్లీనింగ్ ఏమో చైత్ర, రజిత్, హనుమంత్ గారికి బాత్రూమ్ క్లీనింగ్ అప్ చెప్తారు. సరే, అదే రోజు జాగ్రత్తగా ఈ బుజ్జగింపుల కార్యక్రమం కంటిన్యూషన్ అవుతూ ఉంటుంది. అంటే త్రివిక్రమ్ దగ్గరికి వెళ్ళి అంటే కోపగించాడు కదా ఈ వంట, ఆయనకి ఆయన జీవితంలో ఏ బకెట్ చికెన్ బకెట్ గురించి ఏం జరిగాయో మనకు తెలియదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడలేం. ప్రతి మనిషి జీవితంలో ఏదో రోజు ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, కొంతమంది చెప్పుకోలేరు. నాకు అవకాశం వచ్చింది, ఆ భవ్య గారి మ్యాటర్ వచ్చింది కాబట్టి చెప్పడం జరిగింది, కానీ కావాలని చెప్పింది అయితే కాదు. సో దీని తర్వాత చైత్ర రజత్ మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. సో ఈ గొడవలు ఏమీ లేదండి, చిన్న చిన్న గొడవలు. ఆల్రెడీ ఈ రజత్ కూడా ఫీల్ అయి ఉంటాడు, ఎవరి వంట ఏ బకెట్ ఏ చికెన్ గురించి మరి ఎందుకు పడ్డారో తెలియదు, ఆయనకు కూడా ఎటువంటి అనుభవాలు జరిగాయో తెలియదు కదా. ఆయన కూడా ఇరిటేషన్లో చైత్ర అన్న ఆవిడ మీద కేకలేసేస్తూ ఉంటాడు. ఏమంటాడంటే నువ్వు మాట్లాడితే హాస్పిటల్ అంటో అదంటో ఇదంటో అదంటో ఇదంటో అంటాడు. సో హాస్పిటల్ మ్యాటర్ అనవసరం కాబట్టి ఆవిడ హెల్త్ ఇష్యూస్ మీద పాయింట్ తీస్తాడు, తీయకూడదు ఆయన. అంటే ఇరిటేషన్లో ఎవరు వంట తినాల్సి వస్తుంది అన్న బాధతో మాట్లాడాడో ఏటో తెలియదు కానీ. సో అక్కడ చైత్ర గారు కూడా అంటే సమయం సందర్భం లేకుండా రజత్ గారు అన్న ఆయన గొడవలు పెట్టుకుంటున్నాడు, కానీ అది అనవసరమైన విషయం. సో చైత్ర గారు కూడా ఫీల్ అవుతుంది, ఈసారి నేను ఏ డాక్టర్ గారు పిలిచి నేను వెళ్ళాలన్నట్టుగా. ఆవిడ హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సరే, దీని తర్వాత ఈ మ్యాటర్ అంతా వంట మ్యాటరు, కిచెన్ మ్యాటరు, త్రివిక్రమ్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే కనుక అసలు విషయం ఏంటంటే కనుక బిగ్ బాస్ మన్నాడు ఒక టాస్క్ పెడుతున్నానమ్మా, మీరు రెండు టీముల కింద డివైడ్ చేస్తున్నాను. ఒక టీంకి వచ్చి భవ్య గారు లీడర్గా ఉంటే కనుక రెండో టీంకి చైత్ర లీడర్గా ఉంటారన్నారు. సో ఏ టీంలో ఎవరు ఉంటారో డిసైడ్ చేసుకోండి అంటే కనుక భవ్య ఆల్రెడీ త్రివిక్రమ్ సైడ్ ఉంటారు కాబట్టి త్రివిక్రమ్ అంటారు. సో ఇక్కడ రజత్ అన్న ఆయన త్రివిక్రమ్ ఎంతసేపు నాకు ఆపోజిట్లో పడుతున్నాడు, సో నేను త్రివిక్రమ్ ఉన్న దాంట్లో ఉంటాను, రజత్ వస్తాడు. సో అలాగా మోక్షిత, ధనరాజు మొత్తం వీళ్ళ ఐదుగురు ఒక టీంలో ఉంటారు. తర్వాత చైత్ర గారు ఐశ్వర్య నేను గొడవ పడ్డారు కదా, సో గొడవ పడుతున్న ఆడవాళ్ళని మచ్చిక చేసుకుందామని ఆవిడ ఐశ్వర్య, అలాగే గౌతమి, మంజు, హనుమంతు వీళ్ళని ఒక టీంలో తీసుకుంటారు. ఈ రెండు టీముల కింద అయితే మాత్రం డివైడ్ చేసుకుంటారు. తర్వాత ఏదైతే గార్డెన్ ఏరియా ఆ కర్టెన్స్ ఏదో ఓపెన్ అయిన తర్వాత చూసుకుంటే కనుక బీబీ రెస్టారెంట్ అని మనకి ప్రతి సీజన్లో కూడా బీబీ రెస్టారెంట్ అన్ని సీజన్లోనూ కూడా ఇదే రన్ అవుతున్నట్టుంది. ఆ టాస్క్ ఇస్తారు. ఇందులో ఏంటంటే ఫస్ట్ ఒక టీం గెస్ట్, తర్వాత ఒకరు సర్వేర్స్, దాన్ని ఏమంటారు అది హోటల్కి సంబంధించిన స్టాఫ్ కింద ఉంటారు కదా, ఒకరు స్టాఫ్ కింద ఉంటే ఒకరు గెస్ట్ కింద. తర్వాత ఇక్కడ మారుతుందట, తర్వాత వాళ్ళ స్టాఫ్ వీళ్ళ గెస్ట్. అంటే ఫస్ట్ ఛాన్స్ ఎవరికి ఇచ్చారంటే చైత్ర అన్న టీం గెస్ట్ల కింద ఉంటారు. అలాగే భవ్య టీం అయితే మాత్రం వాళ్ళ సేవకుల కింద, అంటే హోటల్ సంబంధించిన సిబ్బంది కింద ఉంటారు. సో ఇక్కడ విషయం ఏంటంటే కనుక ఇందులో బట్టలు ఉతకాలి అన్న కాన్సెప్ట్ కూడా పెట్టారు. సో ఇందులో 30 నిమిషాల్లో బట్టలు ఉతకాలి అన్నారు. సో దానికి ఏంటంటే త్రివిక్రమ్ అండ్ రజిత్ అన్న ఆయన బట్టలు ఉతుకుతారు. సో ఆరబెడతా ఉంటారు. సో ఇక్కడ విషయం ఏంటంటే కనుక చివరిగా వీళ్ళు చైత్ర టీం 6 స్టార్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ విషయం ఏంటంటే రజత్ అన్న ఆయన ఊరికూరికే కోపపడిపోతుంటాడు. యాక్చువల్ బిగ్ బాస్ ఇచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే ఎవరైతే గెస్ట్లు వచ్చారో గెస్ట్లు ఏది అడిగితే అది మీరు చేయవలసిందే, వాళ్ళు తిన్న తర్వాత మీరు భోజనం చేయాలి. సో గెస్ట్లు ఏది అడిగితే అది చెయ్యాలి. సో ఇక్కడ గెస్ట్లు అన్న దాంట్లో చైత్ర టీం ఉంది కాబట్టి వీళ్ళేమో హోటల్ సిబ్బంది కాబట్టి సో ఇక్కడ మోక్షిత్ అన్న ఆవిడ మేనేజర్గా ఉంటారు. సో ఆవిడైతే న్యాయం చేసింది. అలాగే త్రివిక్రమ్ కూడా చాలా మర్యాదగానే చేసుకుంటూ పోయాడు. సో ఇక్కడ భవ్య గారు కూడా చాలా మర్యాదగానే చేసింది. సో కాబట్టి ఇక్కడ రజత్ అన్న ఆయన నెక్స్ట్ మేము మారినప్పుడు వీళ్ళ ఒక్కొక్కరి సంగతి చూస్తా అన్నట్టుగా ఆవిడైతే ఇది చేసింది. సో చైత్ర గారు ఉన్నంతలో బాగానే జ్యూస్ పిండడానికి ట్రై చేశారు. సో టోటల్గా చూసుకుంటే కనుక రజత్ కొంచెం బయటకు వచ్చినట్టు కనిపించింది, కానీ మిగతా వాళ్ళందరూ బాగానే చేశారు. అందుకే వీళ్ళకి 6 స్టార్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీంతో ఎపిసోడ్ ముగించేయడం జరిగిందనమాట. నాకు ఈ ఎపిసోడ్ని బట్టి ఏదైతే చికెన్ బకెట్ ఉందో అది నాకు గుర్తొచ్చింది. సో ఆ చికెన్ బకెట్ వాళ్ళని అంటే అటువంటి అనుభవాలు జరుగుతాయేమని చెప్పేసి త్రివిక్రమ్ ఎక్కువ హౌస్ మేట్స్ భయపడడం జరిగింది. సో కాబట్టి ఈ రోజు ఎపిసోడ్లో నాకు ఏమన్నా హైలైట్ అనిపించింది ఏమన్నా ఉన్నదంటే కంటే ఆ కిచెన్ డిపార్ట్మెంట్ మార్చొద్దు అని చెప్పారు. అంటే కిచెన్ డిపార్ట్మెంట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి, నాకు ఇంపార్టెంట్ అంటే ఆ సన్నివేశం గుర్తొచ్చింది కాబట్టి. దీని తర్వాత చూసుకుంటే కనుక ఈ రోజు ఎపిసోడ్కి సంబంధించి పెద్దగా ఏమన్నా ఉన్నదంటే పెద్దగా ఏమీ లేదు, ఏదో అలా జరిగిపోయింది. సో దీని తర్వాత ఏంటంటే ఈ టాస్క్ కూడా ఏదో అలా అంటే పెట్టాలని ప్రతి సీజన్లో పెట్టినట్టే దీంట్లో పెట్టారు బీబీ రెస్టారెంట్ అని. సో పర్వాలేదు, మిమ్మల్ని జస్ట్ చూడలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక నేను చెప్పింది వింటే సరిపోద్ది, మరీ వెళ్ళి ఎపిసోడ్లో చూడడానికి అయితే ఏమీ లేదు. సో నాది కూడా సగం వరకు చూసి సగం ఆపేస్తారేమో. సరే, ఏదైతేనే నేను చెప్పింది మీకేమన్నా కొంచెం అన్నా అలరించింది, మెయిన్గా ఆ చికెన్ బకెట్ గురించి ఏమన్నా నచ్చుంటే కనుక మీ లైఫ్లో కూడా ఇటువంటి అనుభవాలు వంట స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు చాలామంది ఈ అనుభవాల్ని రుచి చూసుంటారు కాబట్టి, సో కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, అంటే ఏం లేదు, ఈ వంటలు రాని వాళ్ళు ఫస్ట్ టైం వంట చేసి ఇటువంటి అనుభవాలు మీ మీద ప్రయోగాలు ఏమన్నా చేసినప్పుడు ఆ ప్రయోగాలు ఏమన్నా మీరు బలై ఉంటే కనుక అటువంటి సన్నివేశాలు ఏమన్నా ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. సరే, నేను చెప్పింది కొంచెం అన్నా అలరించింది అనుకుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్.